ముగ్గులు చూస్తే ముందుకెళ్ళబుద్ధి అట్లా ఎక్కడికక్కడే చూడాలనిపిస్తుంది. అంత చక్కగా, అంత చక్కగా ముగ్గులేశారు. వేసిన వాళ్ళందరికీ ఒకసారి మరొక్కసారి చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయండి. అట్లాగే చూసి ఆనందించిన వాళ్ళకి కూడా అభినందనలు. ఏదైనా గొప్ప కార్యక్రమాలు చేయాలన్నా, ఆనందించాలన్నా, ప్రోత్సహించాలన్నా అది ముప్పాల ప్రజలకే చెల్లుతుంది. ఈరోజు రాష్ట్ర కబడ్డీ పోటీలు అనేక సంవత్సరాల నుండి కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారు రైతు మిత్ర టోర్నమెంట్ పేరుతోటి. మరోపక్క 20 సంవత్సరాల నుండి ముగ్గురు పోటీలు మన నియోజకవర్గంలోనే నంబర్ 1గా మొదటి నుండి నిర్వహిస్తున్నటువంటి రాపర్ల జగ్గారావుకి నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చింది. అందరూ కూడా చంద్రబాబు గారి ప్రభుత్వం గెలిచారు. 93% మెజార్టీ సీట్లతోటి, 164 సీట్లతో బంపర్ మెజార్టీతో ఎన్డీఏ గెలిచింది అంటే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా మంచివాళ్ళుగా ఉంటారు. నేను చిన్న రైతు కుటుంబంలో వచ్చి ఈరోజు 3 సార్లు శాసనసభ్యుడిగా ఇక్కడ గెలవటం అంటే అది నా పూర్వజన్మ సుకృతం, చంద్రబాబు గారి ఆశీస్సులు, వినుకొండ నియోజకవర్గ ప్రజలు అందరికంటే, జిల్లాలందరికంటే చాలా చాలా మంచివాళ్ళు మన నియోజకవర్గంలో ఉండటమే గొప్ప విశేషం. మంచిని కోరుకునే వాళ్ళు మన వినుకొండ నియోజకవర్గం వాళ్ళు. నన్ను గెలిపించడంలో, మంచితనంలో మీ అందరి ఆశీస్సులు ఉండబట్టే 3 సార్లు గెలిచా. ఇప్పుడు ఎన్నికలకు ముందు ఏవైతే వాగ్దానాలు ఇచ్చామో ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తా ఉన్నాం.